Right.
Thank you very much అన్న, ఎప్పటికి ఇట్లనే ఉండండి, మీకు బ్లెస్సింగ్స్. ఇట్లనే గణపతుల
జై జై మాతా, జై జై మాతా.
భారత్ మాతా,
భారత్ మాతా.
బోల్ గజానన్ మహారాజ్ కీ
శశి శశి ఇటు చూడండి అందరు.
జై.
వీడియో తీసినావా? ఫోటో కూడా తీసుకో రెండు.
మన ఎన్ని సంవత్సరాలు మట్టి గణపతి
పన్నెండు.
ఫ్రీగా.
గోపి ఇట్రా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సంస్కార్ భారతి ఇందూర్, మన ఇందూర్ నగరంలో మొట్టమొదట మట్టి గణపతియే పెట్టాలి, పర్యావరణాన్ని రక్షించాలి, మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే ఒక నినాదంతో ముందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాల కంటే, గణేష్ నవరాత్రుల కంటే ముందు మేము కరపత్రాలు కూడా విడుదల చేయడం జరుగుతుంది. మన K six వారు యజమాన్యం అందరు కూడా ముందుకు వచ్చేసి గత పన్నెండు సంవత్సరాల నుండి నిరంతరంగా ఏ ఒక్క నయా పైసా ఆశించకుండా ఉచితంగా గణపతి విగ్రహాలను ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందం కలిసి కలిగింది. అలాగే వారి యొక్క K six ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఆ విగ్రహాన్ని మొక్కుతున్నారంటే ఆ విగ్రహాన్ని మొక్కుతూ ఆ ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో ఆ K six యాజమాన్యానికి, వారి టీం అందరికీ, సభ్యులందరికీ కూడా ఆ యొక్క ఆశీస్సులు అందుతాయి. అయితే ఈ యొక్క ఫ్యాషన్ కాదు, లేకుంటే K six యొక్క పబ్లిసిటీ కాదు, కానీ నిజంగా కూడా వారు పర్యావరణాన్ని రక్షించడానికి ముందుకు రావడం అనేది సంస్కార్ భారతి ఇందూరు తరఫున వారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మనం అందరం చూస్తున్నాం చూస్తున్నాం ఈ రాను రానుగా చాలా వరకు భక్తుల్లో కూడా మట్టి గణపతినే వాడ వాడదామనే ఒక కాన్సెప్ట్ ముందుకు వచ్చింది. అయితే దాంట్లో K సిక్స్ది కానీ సంస్కార్ భారతిది కానీ చాలా పెద్ద పాత్ర ఉందని నేను ఆశిస్తున్నాను. అలాగే రాని రాని ఏడలో కూడా మనం మట్టి గణపతినే పూజిద్దాం, మన ఇంట్లో మట్టి గణపతినే తెద్దాం అని నేను అందరికీ మన K six ఛానల్ ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే మనకు తెలుసు, బాలగంగాధర్ తిలక్ గారు ఆంగ్లేయుల ఎదు ఎదుట ఎప్పుడైతే వారికి వారి అగెన్స్ట్గా హిందువులందరూ ఏకత్రితం కావాలంటే ఈ గణేష్ ఉత్సవాల యొక్క ఫెస్టివల్ జరపాలనే ఒక నినాదంతో వారు ముందుకు రావడం జరిగింది. అయితే దాని భాగంలోనే మనం అందరం కూడా యావత్ భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో కూడా మనం అందరం కూడా ఈ యొక్క గణపతి ఉత్సవాలు జరపడం అనేది ఒక ఆనవాయితీ ముందుకు వచ్చింది. కాబట్టి అందరం కూడా మనస్ఫూర్తిగా ఆ గణనాథుని ఆరాధిద్దాం. అందరికీ తెలుసు, ఎలా అయితే గణపతి విఘ్నాలు తొలగిస్తాడో మనం ఎంత అయితే మనస్సుతో ఆ యొక్క గణపయ్యను పూజిస్తాం అంతే మన అందరికీ కూడా విఘ్నాలను తొలగిస్తాం. తొలగి తొలగించడానికి ఆ గణపయ్య ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నిష్ఠతో మనం పూజిద్దాం. అలాగే పర్యావరణ రక్షణ రక్షణ చేయడానికి పిఓపిలను మనం తగ్గిద్దాం. జై గణేష్.
జై గణేష్. Thank you అన్న.
సంస్కార్ భారతి తరఫున ఉత్తమ గణపతి ఇందూరు నగరంలో ఏదైతే మండపాల్లో ప్రొద్దున సాయంత్రము నిత్యం ఆరతి జరుగుతుందో, భూ అలంకరణ జరుగుతుందో, భక్తి పరవశంతో భజనలు కానివ్వండి, భక్తి శ్రద్ధతో కానివ్వండి, ఆ మండపంలో ఎవరైతే ఆ భక్తులు ఆచరిస్తున్నారో అటువంటి యొక్క మండపాల్లో మా యొక్క టీం సీక్రెట్గా విజిట్ విజిట్ చేసి ఆ యొక్క వాళ్ళను ఆ యొక్క పేర్లను మేము వారికి పోయేసి మండపాల్లో పోయేసి వారికి ఉత్తమ గణపతి బహుమానం కూడా ఇస్తాం. అయితే దానికి ఆ యొక్క కార్యక్రమానికి కూడా మాకు K six చాలా సహకరిస్తుంది. అందుకోసం కూడా మేము చాలా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కిసాన్ స్టోర్స్ కానివ్వండి, ఆకృతి స్టోర్స్ కానివ్వండి, వారు కూడా మాకు ముందుకు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్నారు. మరి నిమజ్జనానికి కూడా ఎప్పుడు కూడా మన K six మాకు తోడు ఉంటుంది. అలాగే ఏదైతే నిమజ్జనానికి రథాలు వెళ్తుంటాయో వారికి welcome చెప్పడంలో కూడా మా సంస్కార్ భారతి బోధన్మాన్ చౌరస్తా ఏదైతే ఉందో అక్కడ మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వీటిలో కూడా మాకు చాలా సహకారం K six ఛానల్ ద్వారా అందుతుంది. కాబట్టి అలా ఆ యొక్క సేవలు కూడా గుర్తింపుగా మా సంస్కార్ భారతి K six ఛానల్ యజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గణేష్.
ఏదైతే వినాయక పండుగ మనం జరుపుకుంటామో పదకొండు రోజులు పదకొండు రోజులు ఎంతో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఆనందంతో బాగా జరుపుకుంటాము. పదకొండో రోజు తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అందరూ. అయితే చిన్నపిల్లల్ని పట్టుకొని మహిళల్ని తీసుకొని వెళ్తుంటాము. మద్యం తాగడం కానీ ఇలాంటివి చేయకుండా డీజేలు పెట్టి పెద్ద పెద్ద సౌండ్లతోని హార్ట్ ప్రాబ్లం జరుగుతున్నాయి ఇట్లా, అవి జరగకుండా చూసుకోండి. ఇంకోటి మన భక్తితోని సేఫ్టీతోని మన నీళ్ళ దగ్గరికి పోతారు.
సేఫ్టీ.
నీళ్ళ దగ్గరికి పోయినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. అక్కడ చిన్న పిల్లల్ని పట్టుకొని లోపలికి పోతే ఈ మధ్య ప్రమాదాలు కంపల్సరీ జరుగుతున్నాయి. అట్లా కాకుండా జాగ్రత్త పడండి, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. అన్ని భక్తి పూజ చేసి మనము లాస్ట్కు ఏమవుతుంది అంటే అరే ఎందుకు చేసినాము, ఆడ ఏమైనా ప్రమాదం జరిగితే ఏమనిపిస్తుంది అంటే అరే ఎందుకు వచ్చినాము ఎందుకు చేసినాము అనిపిస్తుంది. మనమే చేసుకుంటున్నాం దాన్ని అట్లా. అట్లా కాకుండా మనమే జాగ్రత్త పడితే మన పండుగ చాలా బాగా బ్రహ్మాండంగా జరుపుకోవచ్చు. దానికి మన సంస్కార భారతి కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని కోరుతున్నాను.
ఏదైతే గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా బాలగంగాధర తిలక్ ఆదర్శంగా సామూహికంగా ఏదైతే గణపతి ప్రతిష్టలు జరుపుతున్నారో గణేష్ ఉత్సవాల సందర్భంగా ఇవాళ అనేక రకాల భారీ ఎత్తున విగ్రహాలు స్థాపించడం జరుగుతుంది. ఇవాళ దేశవ్యాప్తంగా మనం ఒక కాలుష్యం పెరిగి నీటి కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం, ఇలా అనేక రకాల కాలుష్యాలతో వెలుగుతున్న ఇవాళ సమాజంలో అతిపెద్ద భారీ విగ్రహాలు మనకు అవసరం లేదు. భారీ విగ్రహాలు పెట్టడం ద్వారా కాలుష్యాన్ని మనం పెంచి పోషిస్తాం. అది అతి ఖర్చుతో కూడుకున్న పని. దాన్ని తీసుకెళ్ళడం, తీసుకురావడం, చెట్లు తీసేయడం, ఇట్లా అనేక రకాల సమస్యలు సృష్టిస్తుంది. కనుక మనం అందరం కూడా సామాజిక బాధ్యతగా చిన్న చిన్న విగ్రహాలు, మట్టి విగ్రహాలు పెట్టి ఈ సమాజం యొక్క హితం కోసం సామాజిక బాధ్యతగా దాని ఆ విధంగా మనం వెళ్ళి మన యొక్క ధర్మాన్ని, మన యొక్క సంస్కృతిని కాపాడుకునే ఉద్దేశంతోనే ఇలాంటి ఉత్సవాలను తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే K six యాజమాన్యము గత పది పన్నెండు సంవత్సరాల నుంచి అదే ఉద్దేశంతో నేను మీడియా రంగంలో ఉన్నప్పటికీ తన యొక్క సామాజిక బాధ్యతగా భావించి ఇవాళ కాలుష్య నివారణ కోసం తన వంతు సహాయంగా, తన యొక్క బాధ్యతగా ఇవాళ మట్టి విగ్రహాల్ని నిజామాబాద్ నగరంలో అందరికీ పంపిణీ చేస్తూ వారి యొక్క ఒక సేవా తర్పణాన్ని చాటుకున్న తరుణం వారందరికీ మా సంస్కార భారతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారీ విఘ్నాలు విగ్రహాలు కాదు, మన యొక్క భక్తి, మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు రాబోయే తరాలకు అందించే విధంగా చిన్న చిన్న మట్టి విగ్రహాలు స్థాపించి యువత ఇవాళ ఆలోచన చేసి ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతి కాపాడుకునే కోసం ముందుకు రావాల్సి పూజలు ఏదైతే మన సంస్కృతి, మన యొక్క ధర్మం కోసం ఏదైతే పాటుపడుతారో వాటిని ముందుకు తీసుకెళ్తున్నారు.
పూజలు ఘనంగా చేద్దాం పూజలు.
సామాజిక బాధ్యతగా కాలుష్యం లేకుండా మట్టి విగ్రహాలు స్థాపించాలని చెప్పేసి సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే. ఈరోజు చాలామంది పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి మట్టి గణపతులు వాడాలని అన్నారు. అయితే పన్నెండు సంవత్సరాల క్రితం మన K six sir మట్టి గణపతి వాడేందుకు స్టార్ట్ చేసిండ్రు, పని మొదలుపెట్టిండ్రు. అందరిని పిలిచి మట్టి గణపతులు ఇవ్వండి అని చెప్పిండ్రు. కొంతమందికి మట్టి గణపతి ఇచ్చినాం, కొంతమందికి పిలిచినాం, చెప్పినాం. అప్పుడు అందరూ ఒక రకంగా చూసేవాళ్ళు, ఏ ఇదేమయ్యే పని కాదు అని. కానీ రాను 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 మంచి రాను రాను అది ఎక్కడికి వచ్చింది అంటే ఇవాళ మేము గణప చూస్తున్నాం రోజు వారం రోజుల నుంచి డెబ్బై శాతం గణపతులు మట్టి గణపతులే, ముప్పై శాతమే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్.
ఈరోజు
అయితే అది చూస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే, నాకేమనిపిస్తుందంటే మంచి సజ్జనులు, మంచి ప్రవర్తన ఉన్న వాళ్ళు సంకల్పం చేస్తే అది సంపూర్ణంగా సమాజంలోకి పోతుంది. అది మన యొక్క గొప్పతనం. రెండోది, హిందూ సంస్కృతిలో గొప్పతనం ఉంది. మనం కొట్టి తిట్టి హ్యాట్ టూట్ అని బాగా బాధ పెట్టి మనం ఏ మంచి పనులు చేయం. ప్రేమగా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ పనులు చేస్తూ పోతే హిందువులు చక్కగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అది చేసుకొని మంచి పనులు దిక్కుగా పోతారు. ఇది ఇవాళ కాదు, రెండు వేల సంవత్సరాల నుంచి అట్లా నడుస్తూ వస్తున్నది. కాబట్టి మా అంటే పెద్ద దృష్టి ఉన్నవాళ్ళు మంచి విజన్తో కొత్త కొత్త పనుల్ని ఆలోచించి ముందడుగు వేసే సార్లాగా ముందడుగు వేయిస్తే తప్పకుండా మంచి పనులు జరుగుతుంది.
చేసి
అది నిజామాబాద్లో అయితే సార్ ద్వారానే మట్టి గణపతి వచ్చింది.
జై.
Thank you అన్న, thank you very much.
ఒక్కసారి ఇటు చూడండి.
దగ్గర దగ్గర సుశీల్ దగ్గర.
ఆ.